మిథున దేవ విషయంలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఒక గదిలోకి వెళ్తుంది. ఆ గదిలో అదొక స్టోర్ రూమ్ లాగా వాడుతూ ఉంటారు. ఆ స్టోర్ రూమ్లో దేవాకు సంబంధించిన కొన్ని నిజాలైతే మిథునకి తెలుస్తాయి. అందులోనూ ముఖ్యంగా దేవాకు సంబంధించిన తన సర్టిఫికేట్స్, తన స్టడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ బయటపడతాయి అన్నమాట. టెన్త్లో కానీ ఇంటర్లో కానీ ప్రతి ఒక్క దానిలో డిస్టింక్షన్లో పాస్ అయి ఉంటాడు. చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అనమాట. మిథున అలా సర్టిఫికేట్స్ చూస్తూ ఉన్నప్పుడు మిథునకి తన కళ్ళకి ఎలా అనిపిస్తూ ఉంటుందంటే, దేవ ఒక రౌడీలాగా కనిపించడు, ఒక బుద్ధిమంతుడు, ఒక బ్రి ఒక బ్రిలియంట్, చాలా పద్ధతిగా ఉండే అబ్బాయి. అంటే ఒక సత్యమూర్తి, ఆ సత్యమూర్తి కోరుకున్న ఒక అబ్బాయి ఎలా ఉండాలో, తన కొడుకు ఎలా ఉండాలనుకున్నాడో అలా కనిపిస్తూ ఉంటాడనమాట. మరి ఇలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ ఎందుకు రౌడీలాగా మారాల్సి వచ్చింది, అసలు ఏం జరుగుంటుంది తన జీవితంలో ఇలా మారడానికని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఒక ఫంక్షన్కి వెళ్ళుంటారు. ఇక మిథున ఒక్కటే ఉండాల్సి ఉంటుంది. దేవాని రమ్మని చెప్తే దేవా వెళ్ళడు. ఎంతైనా ఆడపిల్ల కదా, ఒకటే ఉండడం చాలా ప్రమాదం అని చెప్పని దేవా ఇంటికి వచ్చేస్తాడు. మిథున చక్కగా రెడీ అయ్యి తలలో మల్లెపూలు పెట్టుకొని క్యాండిల్ లైట్స్లో డిన్నర్ చేస్తూ, అంటే దేవాకి భోజనం పెడుతూ, నేను ఒకటి అడుగుతాను, మీరు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అని అర్థమవుతుంది, ఇంట్లో వాళ్ళందరూ కూడా చెప్పారు, మరి మీ నాన్న మిమ్మల్ని సైంటిస్ట్ లాగా చూడాలనుకున్నారు, కానీ మీరు ఎందుకు ఇలా రౌడీలాగా మారాల్సి వచ్చింది నాకు చెప్తారా అన్నట్టు చాలా కొంటెగా అడుగుతుందనమాట. ఒక భార్య భర్తకి భోజనం పెడుతూ ఉదయం సాయంత్రం దాకా జరుగుతుంది చెప్తూ ఉంటుంది కదా, అంటే భార్యకి భర్తే ప్రపంచం కాబట్టి ఏం జరిగినా కూడా చెప్తూ ఉంటారు కదా, అలా అనమాట. అయితే ఇంక ఇంట్లో ఎవరూ లేరు, భోజనం మిథుననే పెట్టాలి, ఇక బలవంతంగా ఇష్టం లేనట్టు తిడుతు తింటున్నట్టు ఉంటాడనమాట. అయితే మిథున ఇలా అడిగేసరికి తనకు కోపం వస్తుంది. కానీ ఆ కారణం చెప్పడం తనకి ఇష్టపడడు. మిథున ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా చెప్పించడానికి దేవా అయితే ఆ నిజాన్ని బయట పెట్టడం లేదనమాట. మరి ఏమైంది?